కదా.
ఏ ఎందుకు తింటున్నావు? మాటలు రావనుకుంటున్నావు నాకేమన్నా? ఏ బాబాయ్, ఈ నాగేశ్వరి నాగేశ్వరి వెళ్ళిపోయి కూడా ఇది వేసుకుని పడుకోవాలి నేను. ఎందుకంటే ఆ పిల్ల వెళ్ళిపోయింది, ఆ పిల్ల తెచ్చింది, ఆ పిల్ల గుర్తుగా వేసుకున్నాను చెప్పి. విద్యుత్ ఎంత బరువు ఉందో తెలుసా వాయమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఇది వరుస. నన్ను వంట చేసుకోనివ్వట్లేదు. ఏమన్నంటే నాకు ఆకలి ఇట్లా నీకెయ్యదు మరి, నాకేస్తుంది, మా ఆయనకేస్తుంది, మా పిల్లాడికి వేస్తుంది. మా పిల్లాడు తినేసి డ్యూటీకి వెళ్ళాలా? హా
వెళ్ళ వెళ్ళాలి.
పొద్దున్న రెండు దశలు అరిగిపోయాయమ్మా, నీకైతే అలా ఉండిపోతున్నాయేమో కానీ అమ్మ పక్కన పడుకుంటే నీకు కడుపు నిండిపోతుంది.
నా పట్టుకుంటా.
నాకు అలా కాదు తల్లు, మేము మూడు పూట్ల తింటామమ్మా.
మేము ఒక పూట తింటామమ్మా.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ చెయ్య, ఈ చెయ్యి వదలతలేదండి. నేను కానీ పక్కన పెట్టానంటే మళ్ళీ అటు చూస్తుంది ఇటు చూస్తుంది, ఆ చెయ్యి తీసుకుని మీద వేసుకుంటుంది. అది వరుస. ఉండిపోతానని చెప్పిందండి ఇందాక ఒక వీడియోలో, మీకు వినిపిస్తానులేండి ఆడియో. ఉండిపోతావా? ఉండిపోతావా చెప్పు గట్టిగా.
మీ గుండె మీ గుండెల్లో ఉన్నాను కదా.
గుండెల్లో అంటే మరి ఇప్పుడు ఎందుకు అతుక్కుపోతున్నావు?
ఉమ్,
ఎదుర్కొంటా ఉన్నప్పుడు అతుక్కుపోతావా?
ఉమ్,
పక్కకి వెళ్తే మర్చిపోతావు.
ఉమ్,
అసలే నీకు అమ్మలు ఎక్కువ. అందులో ఈ ఒక అమ్మ, ఈ అమ్మ Ammaji అమ్మ. నాకు నువ్వే అందంగా కనిపిస్తున్నావు, నాకు నేను భోషానంలా కనిపిస్తున్నా. అమ్మయ్య, నాగేశ్వరిని అందంగా చూపించానని ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది నాకు. తన వీడియోస్లో చూసి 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 బోర్ కొట్టింది నాకు. అవును, ఈరోజు చీర కడతానన్నాను కదా, కడతా కడతా మీ అందరికీ నాగేశ్వరిని చీరలో చూపిస్తానండి, ఇది మాత్రం ప్రామిస్.
ఉమ్.
నాకు కూడా కల అనమాట ఈ అమ్మాయిని చీరలో ఎప్పుడు చూడాలని చెప్పేసి. ఓ వాళ్ళు జడ వాళ్ళు జడేసి మంచిగా చీర కట్టి మంచిగా రెడీ చేసి మీ అందరికీ చూపిస్తాను, ఇది నా ప్రామిస్. ముందు అసలు చూపించాలా వద్దా అన్నది నాకు కామెంట్ చేయండి. మీరందరూ అడిగితేనే చూపిస్తా, లేదంటే నేనే వీడియో తీసుకుని నేనే అట్టు పెట్టుకుని నేనే దాచుకుంటా. ఎందుకు మరి కనీసం ఒక యాభై లైక్లు ఇవ్వరు, కామెంట్ చేయరు, మరి ఎందుకు చూపించాలి మీకు? హా? అది సంగతి. అప్పుడు చూపిస్తా, ఓకేనా? బాబోయ్, మీతో మాట్లాడుతూ కూర్చుంటున్నా, వంట లేట్ అయిపోతుందమ్మా. బాయ్ బాయ్. ఈరోజు అసలు శనివారం, ఏం వండుకోవాలో అర్థం కాదండి శనివారం. ఎందుకంటే శుక్రవారం నాన్ వెజ్ ఉండదు, ఆ ముందు రోజు పప్పు పప్పుచారు వండేసామంటే శనివారం ఏం వండాలో అర్థం కాదు. ఇప్పుడు ఏం వండుకుందాం?
పప్పు ఉందండి.
బీరకాయలు ఉన్నాయి, ఇంకేమున్నాయి కూరగాయలు?
ఇంకేముండవు.
టమాటా పప్పు బీరకాయ ఫ్రై చేసుకుందామా? నాడైతే పన్నెండు అయిపోతుంది, ఇంకెప్పుడు వండుకుంటాం? తీయి చెయ్యి, బయటకు వెళ్ళొద్దు ఇంక ఇలాగే చేస్తుందండి బాబు, వంట చేసుకోలేదు నన్ను. పైకి ధైర్యంగా కనిపిస్తుంది కానీ పిల్లి కన్నా దారుణం, అంత భయం ఈ పిల్లకి. పులివా చెప్పు మరి, పిల్లంటే నచ్చలేదు కదా, పులివా నువ్వేమన్నా? ఆ చిరత పులండి బాబు, చాలా ఫాస్ట్ దూకేస్తుంది. చెప్పానులే పులి అని చెప్పానులే, పిల్లని చెప్పట్లేదులే. బాయ్ చెప్పు, వంట చేసుకుంటాం.
బాయ్ ఫ్రెండ్స్.
ఇంకోసారి నవ్వు, స్మైల్ ప్లీజ్. అబ్బా ఏం అందంగా ఉందండి, సూపర్ బంగారు తల్లి, బంగారు తల్లి ఇది, బంగారు తల్లి. ఏది ఇది బొగ్గేది? ఈ బొగ్గలే లేవు. తను వీడియోస్లో ఏంటండి బాబు అలా కనిపిస్తుంది పిల్ల.
ఫోన్ మహిమేమో.
మీకు మీకు అనిపిస్తుందా లేదా కామెంట్ చేయండి నాకు. తన వీడియోలు కానీ తన లైవ్లు కానీ చూసిన వాళ్ళు ఉంటే. సరే మరి బాయ్, మరి వంట చేసుకోవాలి. అప్పుడు ఏం చేయాలంటే ఈ మ్యాట్ కత్తి పెట్టుకుని వేసుకోవాలి.
మీరు ఇప్పుడు చెప్పండి,
సర్లే నువ్వే తుడుతావు నాకేటి.
తుడుపుతా.
టమాటా పప్పుకండి, టమాటాలు కోస్తుంది నాగేశ్వరి, కానీ స్లోగా చేస్తుందండి. నేనైతే ఇంకా ఫాస్ట్గా చేసేస్తాను.
మీరు చేస్తారు
కొంచెం స్లో, కొంచెం స్లో అనమాట పాప.
బాగానే కొంచెం.
అయితే నేనే ఆ ప్రతిదానికి నేను చేస్తానని మాత్రం రెడీ అయిపోద్దండి. సర్లే తను సరదా పాటు చేయడం ఎందుకు, ఏదో అమ్మ దగ్గర ఉండాలి, అమ్మతో ఉన్న ఫీలింగ్స్ అన్నీ గుర్తు చేసుకుంటూ చేసుకుంటుంది కదా అని వదిలేస్తున్నాను అనమాట. లేదంటే గెస్ట్తో పని చేయించకూడదు నాకు తెలుసు, కానీ తనకు ఆ ఎక్స్పీరియన్స్ ఆ జ్ఞాపకాలు ఇవ్వాలని చేస్తున్నాను అనమాట. మీరు మరోలా అనుకోవద్దు పని చేయించుకుంటుందని గటని. ఒక్కొక్కరికి అలా కూడా కనిపించవచ్చు, అదేమి కాదండి. ఇద్దరు కలిసి నాకు ఒక నాకు ఒక కూతురుంటే ఎలా ఉండేదా అనేసి నేను ఒక ఎక్స్పీరియన్స్ ఒక అనుభూతిని అయితే నేను ఫీల్ అవుతున్నాను. తను కూడా అమ్మతో ఇలా ఉంటాను, ఇలా ఉంటే బాగుండు అనేసి ఆ ఎక్స్పీరియన్స్ తనకి ఇవ్వాలని మాత్రమే ఇదనమాట. మీరు మరోలో మాత్రం అస్సలు భావించొద్దు, ఓకేనా? ఉల్లిపాయ కూడా కూడా కోసి పెట్టేసేమ్మా, కారం వేసేసి మూత పెట్టేసి విజిల్ పెట్టేసాను ఇంకో త్రీ విజిల్స్ అంతే. సింపుల్గా పది నిమిషాల తర్వాత తాలింపు వేసేసుకుంటే పప్పు అయిపోద్ది. ఈలోపు బీరకాయ ఫ్రై చేసేసుకుంటాను.
నేను పని లేట్గానే మొదలు పెడతానండి, స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఉంది నాకు, కానీ చాలా ఫాస్ట్గా చేసే అలవాటు ఉందన్నమాట.
ఈ అమ్మాయికి అయితే స్లోనే.
Slow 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 slow. పాతికేళ్ల ముసలమ్మ నాగేశ్వరి అంటే అంతేనా?
అంతే.
పెద్ద ముక్కలన్నా పర్లేదు, పప్పులోకి కుక్కర్లో ఏది అన్నా ఆగదు. Okay done.
అయిపోయినా.
ఆ ఉల్లిపాయ పచ్చిమిరకాయలు బీరకాయ ఫ్రైలో కోసుకోవచ్చు. చూసారు కదా, ఇదండి టమాటా పప్పు నేను చేసే విధానం. మరి మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు కానీ మరి నేనైతే ఇలా అంతే. ఒక్క అరగంట ముందు మాత్రం పప్పు నానేసుకుంటే ఇంకా బాగా త్వరగా ఉడికిపోద్ది, లేదంటే ఒక విజిల్ ఎక్స్ట్రా పెట్టడమే. నేనైతే ఇప్పుడే ఒక ఐదు నిమిషాలు అవుతుంది పప్పు నీళ్ళలో వేసి పెట్టేస్తాను, ఎందుకంటే టైం అయిపోయింది అన్నమాట. ఉప్పు మాత్రం లాస్ట్లో ఉడికిన తర్వాత మనం తాలింపు వేసుకున్నప్పుడు వేసుకుంటాం, ముందే వేస్తే పప్పు ఉడకదు అనేసి అంటారు, అందుకని వేయట్లేదనమాట. కందిపప్పు, సరిపడా నీళ్ళు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటో, కారం వేసాను అనమాట. చూసారు కదా, టమాటా పప్పు విత్ బీరకాయ ఫ్రై అనమాట. ఈరోజు సాటర్డే కాబట్టి తప్పదు, ఇంకా పప్పే తినాలి మా ఇంట్లో అయితే. ఓకేనా, బాయ్. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే త్రీ విజిల్స్ వచ్చేసింది. స్టవ్ అయితే కట్టేస్తున్నాను. అలాగే అన్నం కూడా ఉడికిపోయింది. ఏమంటారు, అన్నం వాచేసాను. ఇంకా ఈ పిల్ల బీరకాయలు కోయడం అవ్వలేదు, మరి స్లో అని చెప్పాను కదా, అదనమాట. మళ్ళీ Ammaji అమ్మ ఉత్తుత్తు కబుర్లు చెప్తుంది అనుకుంటారని చెప్పేసి మీకు ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను అనమాట. ఇంకా బీరకాయలు కటింగ్ అయితే అవ్వలేదు. Slow slow slow. ఇంకొకటే ఉందా బీరకాయ ముక్క? ఓకే, ఎందుకంటే అక్కడ స్టవ్ ఖాళీ అయిపోయింది, ఈ పాటికి ఫ్రై చేసేద్దునా, ముందే కోసేస్తా అదనమాట. ఏమనుకోకే, ఊరికే అలా చెప్తున్నాను వీడియోలో.
నేనేమనుకున్నా?
ఏమని అనుకుంటే మాత్రం చెప్తారా ఏంటి? చెప్పరు కదేటి,
మేము చెప్పాం.
నానైతే చెప్పేస్తాను, నాకు అలాంటి మొహమాటాలు ఉండవు.
మేము చెప్పాం.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం బీరకాయ ఫ్రై చేసుకుని పప్పు తలింపు వేసుకుందాం. ఆ రెండు అయితే నాగేశ్వరి లెగుతుంది కాబట్టి నాగేశ్వరితో వీడియో తీపిస్తాను అనమాట. మీకు బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను బీరకాయ ఫ్రై ఎలా చేయాలి అని చెప్పేసి. చాలా బ్రహ్మ విద్య కదండి బీరకాయ ఫ్రై చేసుకోవడం అంటే, అందుకని చూపిస్తాను అనమాట. మీరు కూడా చూసి తరించి నేర్చుకుని బాగా వండుకుని కమ్మగా తినండి కడుపు నిండా. ఓకేనా?
ఓకే మరి ఇంకా అయిపోతుంది బీరకాయల కటింగ్ అయితే. ఇక్కడైతే పప్పుకైతే తాలింపు తీసి పెట్టుకున్నాను. ఇదిగోండి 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 ఇదిగోండి. ఇంకా దీంట్లో జీలకర్ర యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇది పప్పు తాలింపు అనమాట. అది వచ్చి బీరకాయ ఫ్రై తాలింపు. ఇంకా మినపప్పు అది యాడ్ చేయాలండి, యాడ్ చేస్తాను. ఓకేనా? Okay okay. బీరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఫస్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే బాగా కాగిపోయింది, దగ్గర చూపిస్తాను. తర్వాత నీకేమవ్వదు, నీ పేణం నా పేణం అడ్డు, అంత దూరంలో నుంచోకు. అంటే ఫోన్కే దూరతాయి, ఏం కాదు కానీ
ఫోన్కే వస్తుంది చాలా.
నా ఫోన్కి వస్తుందా? నువ్వే అన్నాక కొత్త ఫోన్ వస్తుంది.
నా చేతిలో పోతే అమ్మ ఇది నా చేయాలంటారు.
కరివేపాకు, అలాగే ఆనియన్ పచ్చిమిర్చి. ఏ మన వంట చాలా సింపుల్గా ఉంటుందండి, అతిగా కష్టపడ్డం ఏమంటారు? మా ఇంట్లో వంట లేదండి, చాలా సింపుల్గా చేసుకుంటాం మేము. అతిగా ఆశపడం, అతిగా కష్టపడం, ఉన్నంతలోనే హ్యాపీగా నవ్వుతూ ఇలా కిలకిలా నవ్వుతూ మమ్మల్ని మేమే పొగిడేసుకుంటూ మా డబ్బా మేమే కొట్టేసుకుంటూ ఉంటాం అనమాట. అంటే నాగేశ్వరం ఏమన్నా అనుకుంటుందని అలా చెప్తున్నానండి, ఈవిడేంటి సొంత డబ్బా కొట్టుకుంటుంది అనుకుంటుందని చెప్పేసి అలా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఎవరు తీస్తున్నారు అనుకుంటున్నారో వీడియో? నాకు నాగేశ్వరి తీస్తుంది, కావాలంటే చూపిస్తాను అండి అంటున్నానండి. అదిగో నాగేశ్వరి, ఇద్దరు కలిసి వంట చేస్తున్నాం అనమాట.
హాయ్ హాయ్.
ఈరోజు మా వాళ్ళు తింటారో తినరో, వాళ్ళు ఏమైపోతారో ఏంటో పాపం. ఇప్పుడైతే మనం బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకుంటాను. ఈ బీరకాయ ముక్కలు అయితే ఇన్ని కనపడితే కానండి కూర అయితే అస్సలు అవ్వదండి. అందుకే పప్పు చేశాను కదా, పప్పు కట్టేసి బీరకాయ ఫ్రై నేను తినేస్తాను, ఎందుకంటే నాకు పచ్చం కదా కదండి. బీరకాయ కూర అస్సలు అవ్వదు, కోసేటప్పుడు మాత్రం పని ఎక్కువ, వండే తినేటప్పుడు మాత్రం ఎంత అవ్వదు. చూస్తారు కదా, మీరే చూస్తారు లైవ్లో, మళ్ళీ నేను ఏమైనా అబద్ధం చెప్పానంటే మళ్ళీ. బీరకాయ ముక్కలు మగ్గుతాయి, కాసేపు మూత పెట్టేద్దాం. మూత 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 ఎక్కడికి వెళ్ళా? ఈలోపు పప్పు చూద్దాం మనం. ఓకే, టమాటా పప్పు ఇంకా మెదుగుతూనే ఉంది పాపం, అయినా సరే తీస్తాను మూత ఒకసారి ఆపే.
చూడండి చూడండి, అమ్మ ఎంత కష్టపడుతుంది.
చూడండి ఎంత కష్టపడుతున్నాను,
చెమటలు చూడండి ఒకసారి.
అయినా సరే వాల్యూ ఉండదండి. ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఈసారి పప్పు చూపించి ఇంకా నన్నేం చూపిస్తాలో చెమటలు గారిపోతుంటా. ఇదిగోండి ఉప్పు వేసి కలబెడుతున్నాను. పప్పు చూసారా ఎంత బాగా ఉడికిందో, కనిపిస్తుందా మీకు?
టమాటా పప్పు. ఇప్పుడు దీంట్లో మనం తాలింపు వేసుకోవాలి. వేగుతుంది. ఇప్పుడు ఈ ఫ్రైని ఆ పొయ్యి మీద పెట్టేసుకొని అది వేగుతూ ఉంటుంది. మనం ఏదైతే పప్పు తాలింపు అయితే వేసేద్దాం. గరిటగా ఆరిపోద్ది. నువ్వేలవమ్మా తూ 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 అంటావా? కాలిపోతాం కాలిపోతాం నాకు తెలుసు. మనకి పప్పులో మంచిగా ఉండాలి కదా. ఎక్కడో కొద్దిగా వడియాలు చూసాను. ఈ వడియాలు అయితే వేయించుకుంటున్నాను. అయిపోయి అందులో ఏమో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. కడా కడాయి వడియాలండి, వడియాలు ఇట్లా వేయించుకుంటారన్నమాట నంచుకోవడానికి. వడియాలు పెడతానన్నానా మర్చిపోయాను. పప్పు లేదు, పప్పు తెమ్మనాలి అనక వడియాలు పడదు. కొన్ని పెట్టుకెళ్ళి కానీ కొన్ని నేను అడుక్కుంటాను. వడియాలు ఉంటే కప్పుకుని కూర వండుకుంటా పులుసు పెట్టుకోవచ్చు. కొంచెం సిమ్లో వేగిద్దాం, లోపలికి బాగా వేగితే. లోపు బీరకాయ ఫ్రైని అయితే ఒకసారి కలిపేద్దాం. గరిటంటే హీట్ వద్దులే. చక్కగా వేగిపోయినాయి. ఏదో ఒకటి అప్పడమో వడియమో ఏదో ఒకటి నంచి ఉండాలి మనకి. బీరకాయ ఫ్రై ఉంది కానీ ఈరోజు నాకు ఇష్టమైన బీరకాయ ఫ్రై. అలాగే ముందు ఫస్ట్ వెల్లుల్లిని అయితే యాడ్ చేసుకుందాం. అయిపోయింది. ఇది ఒక వేగులేయాలి. తర్వాత కొంచెం జీరా, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు.
ఇప్పుడు పోపుని తీసుకెళ్ళి మనం పప్పులో వేసాం. అదన్నమాట. చూపి పప్పు. ఇప్పుడు దీన్ని పట్టుకుని సింక్లో పడాలి. అదనమాట అండి. పప్పు అయితే అద్దరిపోద్ది, మాటలు చెప్పక్కర్లేదు. తినేటప్పుడు చెప్పమందాలండి నాగేశ్వరిని. ఇప్పుడైతే బీరకాయ ఫ్రై, ఇది కూడా మ్యాక్సిమం ఒక పది నిమిషాలు పడుతుంది సిమ్లో అయితే. అందుకే గోల సైలెంట్గా ఉండలేకపోతున్నా. అయితే ఇప్పుడే సాల్ట్ వేయనండి, సాల్ట్ అయితే వాటర్ వచ్చేస్తుంది. ఫినిషింగ్లో వేస్తాను అనమాట. ఇప్పుడు పప్పుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. వావ్, ఎమ్మి ఎమ్మి టమాటా పప్పు రెడీ. మీకు ఇష్టమా పప్పు? ఇష్టమేనా? నిజమేనా? అవును, వారం నాలుగు సార్లు పప్పే కదా చెప్తావు. ఎప్పుడు ఎప్పుడు ఫోన్ చేసి అడిగినా పప్పు అనే కదా చెప్తా. సరే సరే, ఇష్టమైతే ఓకే, లేకపోతే అమ్మ అమ్మ ఇంటికి వెళ్ళాను, ఒకరోజు సారు, ఒకరోజు పప్పు సారు, ఒకసారి పప్పు అని అనుకుంటే మాత్రం నేనేం చేయలేను, మరి వారాలు కుదరలేదు. రేపు మా మీ నాన్న అంటున్నారు కదా గడికోసారి, అయ్యో నాన్ వెజ్ వండడానికి లేదు అని చెప్పేసి. మరి రేపు ఏం తెస్తారో చూద్దాం. కూతురు కోసం రేపు ఏం తెచ్చేస్తారో వెరైటీలు ఆదివారం కదా చూద్దాం. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, తెల్ల తెల్లగా ఉంది. అలాగే లైట్గా స్పైసీగా కోసం కొంచెం కారం కూడా యాడ్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఇది దగ్గరికి మగ్గించేసుకుంటే మన వంట అయితే అయిపోద్ది. చెప్పాను కదా ఎక్కువసేపు కిచెన్లో ఉండలేనని, రోజు చెప్పింది అది, మళ్ళీ చెప్తున్నాను అంతే. అబ్బాబ్బాబ్బాబ్బా, ఆడవారికి ఎన్ని కష్టాలు పెట్టావయ్యా దేవుడా, ఎందుకయ్యా అంత పురుష పక్షపాతం నీకు? పరమేశ్వర్ కొంచెం వెనక్కి వెళ్ళి మరీ ఉత్తమోహం ఏం చూపిస్తావు? అసలు ఇది వేసుకున్నానా కనిపించాలా?
ఓ సారీ.
సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం కొంచెం ఉప్పు ఎక్కువ వేసేస్తామండి, ఎక్కువ వేసేస్తే తక్కువ ఉప్పు కారాలు ఎక్కువ వేసేస్తే తక్కువ తక్కువ కూరలు వేసుకుంటాం. మీరు ఎప్పుడైనా తక్కువ క్వాంటిటీలో కూర చేశారనుకో, కూరగాయలు ఏమి లేవని అందరికీ సరిపోద్ది లేదని డౌట్ వచ్చింది అనుకో, కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసేస్తుండండి. అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం కలుపుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో ఉంచేస్తానండి. ఇంకా నేను కిచెన్లో ఉండలేకపోతున్నాను. సిమ్లో ఉంచేస్తే అదే మగ్గుద్ది. సిమ్లో అయితే పెట్టేసుకుని మూత పెట్టేసాను. జావ్ వావ్ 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 బీరకాయ ఫ్రై చూడండి ఎంత అయిందో. అయిపోయింది ఫ్రై అయితే రెడీ. సూపర్ యమ్మీ బీరకాయ ఫ్రై రెడీ. అందరికీ చికెన్ ఫ్రై అంటే ఇష్టం, నాకేమో బీరకాయ ఫ్రై అంటే ఇష్టం. అమ్మాజీ అమ్మ అంటే అంతే.
మళ్ళీ తీయాలా?
ఇది కదా క్రియేటివిటీ అంటే. బీరకాయ ఫ్రై, వడియాలు, అలాగే టమాటో పప్పు, ఇదన్నమాట నేను. ఓకే బాయ్ మరి. మా పెద్దోడు భోజనం పెట్టమంటున్నాడు, ఇంకా మా పని మేము చేసుకుంటాం, మీ పని మీరు చూసుకోండి. వీడియోకి మాత్రం లైక్ ఇచ్చేసండి. ఇదండి వ్లాగు. ఇంకైతే లంచ్ టైం అయిపోయింది. పెద్దోడైతే తినేసి డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నాగేశ్వరి, నేను, మా వారు అయితే తినేస్తున్నాము. అది నా ప్లేటే. పొద్దున్నది టమాటా పచ్చడి చేసాను కదా, టమాటా పచ్చడి, పప్పు, టమాటో, వడియాలు అండ్ బీరకాయ ఫ్రై. అండ్ మా వారు అయితే మామిడి పండు కూడా తినేస్తున్నారు చూడండి. నన్ను అయితే తినవ్వట్లేదు, షుగర్ ఎక్కువైపోద్ది నీకు అని చెప్పేసి. అదిగోండి తండ్రి కూతురు తింటున్నారు. ఇక నేను వచ్చి జాయిన్ అవుతాను అనమాట. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి.